ప్రజా వ్యతిరేక మతోన్మాద ఫాసిస్టు బీజేపీ మోదీని ఓడించి ఇండియా కూటమి అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి దాసు ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరికొండ మండలంలోని గట్కోలు గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్ద సభ న్యూ డెమోక్రసీ సబ్ డివిజన్ కార్యదర్శి బాలయ్య అధ్యక్షత నిర్వహించారు.
తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇలా ఓట్లు వచ్చినాయి. ఇక రేపటికి లాస్ట్ ప్రచారం, సోమవారం నాడు పోయి మనం ఓట్లు వేస్తాం. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడిచినా మన గరీబుల బతుకులు అయితే మారలే. ఇవాళ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఆదాని అంబానీ అనే వాళ్ళు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టిర్రు. అంబానీ అనేటోడు ఒక గంటకు రెండు వందల కోట్లు సంపాదిస్తుడు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత. ఆడు గుజరాతోడే. ఆదాని ఒక గంటకు వంద కోట్లు సంపాదిస్తున్నాడు. అంటే రోజుకు ఎనిమిది వందల కోట్లు ఆదాని సంపాదిస్తే ఒక్క రోజుకు పదహారు వందల కోట్ల రూపాయలు అంబానీ సంపాదిస్తున్నాడు. వీళ్ళిద్దరు గుజరాత్ వాళ్ళే. మనాసుంటోళ్ళం గంటకు వంద కోట్లు సంపాదించాలంటే పదివేల సంవత్సరాల కాలం పడుతుందట. అంటే మనం పదివేల సంవత్సరాలు బతికి ఉంటే ఆ తర్వాత గంటకు వంద కోట్లు మనం సంపాదించవచ్చు అన్నమాట. ఇవాళ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు అంతకుముందు పరిపాలించిన పది పన్నెండు మంది ప్రధాన మంత్రులు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు మన భారతదేశానికి బాకీ చేస్తే, ఈ పదేళ్ల కాలంలోనే నరేంద్ర మోడీ నూట పదమూడు లక్షల కోట్లు బాకీ చేసి పెట్టిండు. అంత బాకీ చేసి పెట్టిండు. ఇవాళ బాలయ్య అన్నట్లు సిలిండర్ ధర ఆ రోజు నాలుగు వందల ఇరవై రూపాయలు ఉంటే ఇలా వెయ్యి రూపాయలు దాటింది. అరవై డెబ్బై రూపాయలు ఉన్న పెట్రోలు డీజిల్ ధర ఇలా నూట పది రూపాయలు దాటినాయి. ఆ రోజుల్లో ఇరవై ఆరు వేల రూపాయలు తులం బంగారం ఇలా ఎంత అయిందమ్మా?
అరవై డెబ్బై మూడు.
డెబ్బై నాలుగు వేలు. నిన్న డెబ్బై మూడు డెబ్బై నాలుగు వేలు. అంటే ప్రతి రేటు మూడు అంతలు రెండు అంతలు పెరిగింది. అంతేకాకుండా ఇవాళ దేశంలో చాలామంది పేద ప్రజలకి ఏమైనా నరేంద్ర మోడీ చేసిండంటే ఏం లేదు. ఇండ్లు కట్టిస్తున్నాడు, కట్టియలేదు. రుణాలు మాఫీ చేస్తున్నాడు, చేయలేదు. పదిహేను లక్షలు వేస్తున్నాడు, వేయలేదు. ఇవాళ ఏం చేసిండంటే అయోధ్యలో ఒక రామ మందిరం కట్టిండు, ఇడ్స పెట్టిండు. ఇక మందిరం పేరు మీద మనం అంతా సుభిక్షంగా ఉంటాం, మంచిగా ఉంటాం, జై శ్రీరామ్ అనుర్రి, ఓట్లు వేయరు అని చెప్పేసి ఇది ఒకటే చెప్తున్నాం. కాబట్టి వాళ్ళ చాలామంది యువకులు చదువుకున్న వాళ్ళు చాలామంది జీతాలు లేక హైదరాబాద్ పోయి పది పన్నెండు వేల జీతాలు చేస్తున్న పిల్లలు కూడా ఉన్నారు. మస్కట్ దుబాయ్ పోయి అందరిని ఇడిసబెట్టుకొని తల్లిదండ్రుల్ని భార్య పిల్లల్ని ఇడిసబెట్టి మస్కట్ దుబాయ్ పోయిన పిల్లలు కూడా ఇవాళ జీతాలు అక్కడ దేశం వాళ్ళు మంచిగా ఇస్తామంటే వీళ్ళే సంతకాలు చేసిర్రట. నిన్న కూడా పేపర్కి వచ్చింది, సగం జీతమే ఇవ్వాలంట. ఆడు యాభై వేలు ఇచ్చేది ఉంటే నువ్వు ముప్పై వేలు వెయ్యి, ముప్పై వేలు ఇచ్చేది ఉంటే పద్దెనిమిది ఇరవై వేలు వెయ్యి అని ఒప్పందం చేసుకున్నారు. మస్కట్.